అంటే ఇప్పుడు స్వామీజీ నేను ఏమంటున్నానంటే మనము,
నువ్వేమన్నాను నిజం అను.
నేను నిజమే చెప్తున్నాను.
ఏమిటా నిజం?
ఇప్పుడు మనం వేరే వాళ్ళని అంటే వాళ్ళు మనల్ని సరే అయితే ఇప్పుడు
అసలు మనం అనం. మీ కాదమ్మ, పోనీ నీకు అర్థమైనా చెప్తా. మీ ఫ్రెండ్ దాని పేరు ఒక అమ్మాయి పేరు చెప్పు.
ప్రత్యూష.
ప్రత్యూష మీ నాన్నని తిట్టింది, మీ నాన్న ఏదో అంది, అది ఫ్రెండా ఎండా?
అండ్
నువ్వు తీస్తావు బెండు, అదే నీ గొళ్ళు మండు, అదే నీ ట్రెండ్. సేమ్ అంతే ఇక్కడ. మనం ఎవరిని అనం, మనం అనం. కానీ వాళ్ళ ముష్టి పుస్తకాల్లో రాశారు ఏమని? మీరు విగ్రహాలను పూజించకూడదు, మీరు నరకానికి వెళ్తారో. మనం చెప్పలేదే. ఇస్లాంకి మనం వ్యతిరేకంగా మాట్లాడాం, క్రైస్తవాన్ని మనం వ్యతిరేకంగా మాట్లాడాం, వాళ్ళు మాట్లాడతారు. అసలు నువ్వెవరో తెలదు, మీ సుదర్శన్ని అని నోటికొచ్చినట్టు అన్నామనుకో, నీ బీపీ లేస్తుంది. నువ్వు ఆయనకి పుట్టావు కదా, అందుకని నీకు మండుద్ది అంతే. ఈ దేశం హిందువులది. ఇక్కడ ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో క్రిస్టియన్స్ ఉన్నారో అంతా ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే. అరబ్ వాళ్ళకి ముస్లిమ్స్కి ఏం సంబంధం లేదు. ఇజ్రాయెల్ వాళ్ళకి ఇంగ్లాండ్ వాళ్ళకి ఇక్కడ క్రైస్తవులు అనే వాళ్ళకి ఏం సంబంధం లే. అనిల్ ఎవడు పుట్టాడు, సతీష్ ఎవడు పుట్టాడు, సాంబశివరావు ఎవడు పుట్టాడు? వాళ్ళు మోసం చేస్తున్నారు. ఆ మోసాన్ని వ్యతిరేకిస్తున్నాం మనం. ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు చెప్పు? రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 6 నెలల 9 నెలల్లో సిజిఎఫ్ అంటే తెలుసా నీకు? కామన్ గుడ్ ఫండ్ ఎక్కడి నుంచి వస్తుంది? గుళ్ళోంచి వస్తుంది. గుళ్ళోంచి సిజిఎఫ్ వస్తుంది. అది అంతకుముందు 8% ఉండేదా, ఇప్పుడు 12% అంట. ఎందుకు ఇవ్వాలి?
అవును.
నువ్వు హుండీలో 1000 రూపాయలు వేసావు నాన్న, అందులో 12 రూపాయలు వాళ్ళు మింగుతారట. చచ్చి నుంచి రూపాయి తేలేని చవట్లో గుళ్ళో డబ్బులు ఎందుకు పట్టుకెళ్తున్నారా అని నువ్వు ఎప్పుడైనా అడిగావా? అది అడగవు. ఒక్క రూపాయి మసీద్ నుంచి చర్చి నుంచి తేలేని చవట్లారా, మసీదు రిపేర్కి పైసలు ఎడకెళ్ళిస్తున్నారా, మా ట్యాక్సుల డబ్బులు, సిగ్గులేదా లత్కోర్స్ అని ఎప్పుడైనా అడిగావా? మరి బైబిల్ ఖురాను చదవకుండా భౌతిక చదవకుండా అన్నీ ఒకటంటే మరి ఎట్లమ్మా? అబద్ధాలు ఆడద్దు కదా.
నేను స్వామీజీ మీరు నా మీదకి ఆవేశపడుతున్నారు, నేను అందరు అడిగేటివి నేను చెప్తున్నాను.
చెప్పు చెప్పు. నీ మీద కాదు, హోల్సేల్ వాళ్ళందరి తరపు చెప్తున్నా.
అవును అవును
నేను ముందే చెప్పా, నువ్వు ఒక్కదానికి ఆన్సర్ ఇవ్వట్లే నేను, అర్థమైందా? నీలాంటి కోపస్థ వండోగాలకి ఆన్సర్ ఇస్తున్నా. అంటే నువ్వు రిప్రజెంట్, నిన్ను కాదు.
స్వామీజీ చూసే వాళ్ళందరికీ మీరు నన్ను తిడుతున్నారని అనిపిస్తుంది.
అలా అనుకోవాలి, అలా అనుకుంటేనే చూస్తారు. నేను ముందే చెప్పా, నువ్వు మా చెల్లి ఇట్లా మాట్లాడితే అయితే లొల్లి.
దేవుడా, మీరు ఫస్ట్ అయినా నన్ను అడగకుండా వేసేస్తున్నారు.
అమ్మ అది కాదమ్మా, కోపస్థం వండుకోండి తెలుసమ్మా, సంస్కృతంలో చెప్పా, బావిలో కప్ప, అది తెలుగు. ఏమనరు అనుకుంటావు, మళ్ళీ తిట్టాను అనుకుంటావు కదా, అంటే నీకు అర్థమైనా చెప్తాను. ఇది మా పెద్ద స్వామి వారు ప్రభుపాదులు వారు చెప్పారు.
Doctor Frog story do you know అని బాగుంటుంది ఇంగ్లీష్లో సరదాగా. ఒక కప్ప ఎక్కడి నుంచో ఎగురుతూ వచ్చి ఒక నేల బావిలో పడింది. నీళ్లు దానికి ఏముంది, మనం అంటే హెల్ప్ హెల్ప్ అంటాం, అదేమందగా అది తిరుగుతుంది, ఆ బావిలో తిరుగుతుంది. తిరుగుతూ అందులో కప్ప ఉంది. ఈ కప్పతో చెప్పింది, బయట నుంచి వచ్చిన కప్ప, నీకు తెలుసా సముద్రం చాలా పెద్దది అంది. ఈ బావి కప్ప అంది, అంటే అంది చాలా పెద్దది అంది. అంటే ఈ బావిలో కప్ప ఇక్కడి నుంచి అక్కడికి ఎగిరి ఇంత ఉంటుందా అంది. ఏ సముద్రం చాలా పెద్దది, మనం కౌంట్ చేయలేమని. అది ఇంకొంచెం ఎగిరింది, ఇంత ఉంటుందా అంది. చాలా పెద్దది నీకు చెప్పలేను అంది. అది ఇంకొంచెం ఎగిరింది, ఇంత ఉంటుందా అంది. అయ్యో ఇట్లాంటి కోట్ల బావులు కలిపినా సముద్రం సమానం కాదు అంది. అంతే దీనికి కోపం వచ్చింది ఈ బావి కప్పకి. చట్ నువ్వు వెళ్ళిపోడు బడికి, నే పుట్టినప్పటి నుంచి చూస్తున్నా, దీనికంటే పెద్ద దునియాలోనే ఉండదండి. దేనికంటే పెద్దది? దానికి అది బావి ఒకటే తెలుసు, దానికి బావి ఒకటే తెలుసు. మనకు కూడా అంటే నీలాంటి అమాయక చిన్న వాళ్ళందరూ కూడా అన్ని మతాలు ఒకటే కదా అని మెలికలు తిరుగుతా, పచ్చి అబద్ధం కదా. పోనీ ఆ మాట నిజమని నిరూపించాలంటే నువ్వు చెప్పు, మనం మసీదులో హోమం పెట్టిద్దాం, హోమం చర్చిలో భజన పెట్టిద్దాం, నువ్వు ఎక్కడన్నా ఏర్పాటు చేయి, మేము వస్తాం, ఖర్చు మాది. అది జరగని పని కదా.